మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించిన సర్కార్ బస్సుల సంఖ్య పెంచడం మాత్రం మర్చిపోయింది. ఫలితంగా ఆడబిడ్డలు బస్సులలో ఒకరిపై మరొకరు దాడులు చేసుకునే దృశ్యాలు చూడాల్సి వచ్చింది. ఓవర్లోడ్తో బస్సులు నడపలేమని డ్రైవర్లు బస్సులు వదిలేసి వెళ్లిన పరిస్థితులను కూడా చూస్తాం. కొన్ని సంఘటనలను చూస్తే చాలా విచిత్రం అనిపించింది. మరికొన్ని సంఘటనలు చూస్తే ఎందుకురా ఈ కర్మ అనిపించింది. ఇంకొన్ని సంఘటనలు చూస్తే అయ్యో ఇదేనా మన తెలంగాణ అనిపించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఇచ్చిన తర్వాత మహిళలకు సంబంధించి గొడవలు చూసినాం. ఓవర్లోడ్తో బస్సు వెళ్తుంది, నేను నడపలేనని చూసాం. బస్సులు సమయానికి రావట్లేదు అంటూ చూసాం. మేము కాలేజీలకు వెళ్ళాలంటూ విద్యార్థులు కన్నీళ్లు పెట్టుకున్న దృశ్యాలు చూసాం. మా గ్రామానికి ఇప్పటికీ బస్సు జాడపత్తలేదు, గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది, 3 గంటలనేది చూసాం. కొన్ని చోట్ల బస్సులు ఆపకుండా వెళ్ళిన తరుణాన్ని చూసాం. మరికొన్ని చోట్ల పురుషులకు బస్సులు దొరకక ఎట్లా వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఇలా చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసారు. ఇది వాస్తవమైన కోణం. ఈ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి దృశ్యం ఏదైనా ఉన్నదంటే ఆర్టీసీ ఉచిత ప్రయాణం అని చెప్పింది. మహిళల మధ్య తన్నులాట వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దానితో పాటు ఉచిత బస్సు ప్రయాణంతో తమ బ్రతుకులు ఆగమయ్యాయని ఆటో డ్రైవర్లు రోడ్డెక్కారు. ఆటోలలో ప్రయాణికులు ఎక్కకపోవడంతో పెట్రోల్ ఖర్చు రావడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తారు. ఇప్పటి వరకు కేవలం 100 రోజుల పరిపాలనలో ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఎంతమంది చనిపోయారో తెలుసా? అక్షరాల 40 మంది చనిపోయారు. ఈ 40 మందికి సంబంధించి మరి ఇది రాష్ట్ర ప్రభుత్వ హత్యగా చెప్పాల్సిన బాధ్యత లేదా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత తెలంగాణ బిడ్డలకు న్యాయం చేస్తా అని చెప్పింది. మరి ఈ న్యాయం ఏడవైంది, ఏం కథ అనేది ఇక వాళ్ళకే తెలవాలంటున్నారు తెలంగాణ ప్రజలు. ఏది ఆటో డ్రైవర్? ఇక ఇది ఆటో డ్రైవర్ల పంచాయతీ. కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పాలనలో 41 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. నిన్నటికి నున్న నిజామాబాద్ జిల్లా సంబంధించి కెనాల్ కట్ట ప్రాంతానికి సంబంధించిన స్వామి, అంతకు ముందు మళ్ళొక్కసారి మహబూబాబాద్కు సంబంధించి గంగాపురం మండలం పెద్ద ఎల్లాపూర్ గ్రామానికి సంబంధించి, దాంతో పాటుగా ఇట్లా వరుసగా కూడా ఆటో డ్రైవర్లు పిట్టల్లా రాలిపోతున్న పరిస్థితులు కనబడ్డది. ఇంటికి పెద్ద దిక్కునే గోలిపోతే ఆ ఇంటి పరిస్థితి ఏందో అది అనుభవించే వాళ్లకు మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి చోటు చేసుకున్నది. ఏంది? ఉచిత బస్సు ప్రయాణంతో తమ బ్రతుకులు ఆగమయ్యాయని ఆటో డ్రైవర్లు రోడ్డెక్కారు. ఆటోలలో ప్రయాణికులు ఎక్కకపోవడంతో పెట్రోల్ ఖర్చులు కూడా రావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో పూట గడవడం లేదని ఇప్పటి వరకు దాదాపుగా 40 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఆటో డ్రైవర్ల ప్రాణాలు పోతున్నా కూడా మాట్లాడని సీఎం దీని గురించి మాట్లాడే వాళ్ళను బస్సులతో తొక్కిస్తానని కూడా వార్నింగ్ ఇచ్చింది. ఇక ఏం మాట్లాడతాను చెప్పుర్రి.
ఇప్పుడు ఏదైనా పథకం తీసుకురావాలి, ఆ పథకం తీసుకొచ్చేటప్పుడు ఎట్లుండాలి? నలుగురికి ఉపయోగకరంగా ఉండాలి. దాంతోపాటు ఆ పథకం వల్ల మరెవరికి ఇబ్బంది కూడా రాకుండా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం వల్ల, ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన పథకం వల్ల ఏం జరిగింది అంటే, ఆటో డ్రైవర్లు అదే ప్రజాభవన్, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని ఉన్నది కదా, ఆ ప్రగతి భవన్, గతంలో ప్రగతి భవన్, ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ వద్ద ఆటోను దగ్ధం చేస్తున్న పరిస్థితి కూడా చూసాం. దీనితో పాటు ఆటో డ్రైవర్లు దాదాపుగా ఇప్పటి వరకు 100 రోజులలో 41 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యకు పాల్పడిన సంఘటనలు కూడా చూసాం. ఇక పరిస్థితి ఇది ఇట్లున్నది. ఏంది అంటే దినదిన గండంగా మారిపోయింది. ఇంట్లో కనీసం ఇంటికి వెళ్ళి 4 రూపాయలతోని తినలేని తిండి కూడా దొరకని పరిస్థితులలో ఆటో డ్రైవర్లు ఉన్నారు. కొంతమంది అనారోగ్యంతో బాధపడతా ఉంటే మరికొంతమంది ఆటోకు సంబంధించి ఏంది వాళ్ళు తీసుకున్న గిరిగిరి కానీ ఫైనాన్స్ కట్టలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇట్లా నానా రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్నారు ఆటో డ్రైవర్లు.